విశ్వక్ సేన్ హీరోగా రూపొందిన దాస్ కా ధమ్కీ చిత్రం నుంచి రీసెంట్ గా ఓ లిరికల్ సాంగ్ రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల అనే పల్లవితో సాగిన ఈ పాట కుర్రకారికి కిర్రెక్కిస్తోంది. యూట్యూబ్ తో పాటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లన్నింటా ట్రెండ్ అవుతోంది. అందాల భామ నివేద విశ్వక్ సేన్ల కెమిస్ట్రీ బాగా కుదిరింది. ఈ మధ్యకాలంలో ఈ రేంజ్లో యూత్ ని ఫిదా చేసిన సాంగ్ రాలేదనే చెప్పాలి. ట్రెమండస్ డాన్స్ మూమెంట్స్ తో ఈ పాట యువ ప్రేక్షకుల గుండెల్ని ఊపేస్తోంది. నేటి జనరేషన్ కి కావలసిన హంగామాని బాగానే రంగరించారు ఈ పాటలో. యూత్ బాగా కనెక్ట్ కావడంతో యూట్యూబ్ లో 4 మిలియన్ల వ్యూస్ తో దూసుకుపోతోంది. అంతేకాదు, లేటెస్ట్ గా యూట్యూబ్ లో నెంబర్ 1 ర్యాంక్ ని దక్కించుకోవడం విశేషం. దాస్ కా ధమ్కీ చిత్రంలో హీరోగా నటించడంతో పాటు దర్శకత్వం కూడా నిర్వహించాడు విశ్వక్ సేన్. తన సూపర్ హిట్ చిత్రం ఫలక్నుమా దాస్ ని స్ఫురించేలా ఈ చిత్రానికి దాస్ కా ధమ్కీ అనే టైటిల్ పెట్టి ఆకట్టుకున్నాడు. సీనియర్ హీరో అర్జున్ దర్శకత్వంలో విశ్వక్ నటించాల్సిన చిత్రం వివాదంగా మారిన నేపథ్యంలో దాస్ కా ధమ్కీతో తన టాలెంట్ ని బాగానే ప్రూవ్ చేసుకుంటున్నాడు విశ్వక్ సేన్.